హాయ్, నమస్తే. నేను మీ Viswam Mastar, life coach, Sky Yoga certified coach. B P గురించి మనం రోజు వింటూనే ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల ముప్పై మిలియన్ల మంది ఈ బీపీ, హైపర్ టెన్షన్ బారిన పడి అందులో కేవలం రెండు వందల ముప్పై మిలియన్ల మంది మాత్రమే బయటపడగలిగారు. బీపీని చాలా తీవ్రమైన సమస్యగా మనం పరిగణిస్తున్నాం. ఎంతోమంది దీని బారిన ప్రతిరోజు పడుతూ, దీనికి గురి అవుతూ జీవితంలో ఇబ్బందులు పడుతున్నారు. ఇది వ్యాధి కాదని చాలా తక్కువ మందికి తెలుసు. B P, blood pressure is not a disease. Blood pressure blood pressure is a disorder. My dear friends, ఈ అవగాహన తెలిసిన వాళ్ళు, మీలాంటి వాళ్ళు అందరికీ తెలియచేయాలి. ఈ వీడియోలో దీనికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు రోజువారీ జీవితంలో కనుక మనం గుర్తుంచుకుంటే రోజుకు పది నిమిషాలు ఇస్తే చాలు, ఈ అతిపెద్ద సమస్యగా గుర్తిస్తున్నటువంటి ఈ బ్లడ్ ప్రెషర్, రక్తపోటు సమస్య నుంచి మన బంధువులు, మన స్నేహితులు, మన కుటుంబ సభ్యులు ఇట్టే ఈజీగా బయటపడవచ్చు. ముఖ్యంగా ఈ బీపీ వచ్చిన సందర్భంలో మీరేం చేస్తారు? వెంటనే డాక్టర్లు సజెస్ట్ చేసినటువంటి ట్యాబ్లెట్లు అవి వేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అయినా మళ్ళీ ఇది రిపీట్ అవుతుంది. గమనించారా? ట్యాబ్లెట్ వేసుకున్నా, మెడిసిన్ తీసుకున్నా ఇది మళ్ళీ రిపీట్ అవుతుంది. మళ్ళీ రాకుండా ఉండాలి కదా. దీనికి కారణం ఏంటో మీరు తెలుసుకుంటున్నారా? దీని గురించి ఆలోచించారా? దీనికి కారణం ఏంటంటే మెడిసిన్స్తో పాటు మైండ్ కూడా దీనికి రిలేటెడ్. ఇది స్టాటిస్టిక్స్, సైన్స్. కేవలం మన ఆహారము, మన ఔషధాలు మాత్రమే కాదు దీనికి కారణం. మన మనసుతో కూడినటువంటి సంబంధం దీనికి అనుబంధంగా ఉంది. ఉదాహరణకి కొన్ని ముఖ్యమైన అంశాలు మీకు చెప్తాను.
ఏ ఏ సందర్భాల్లో ఏ ఈ బ్లడ్ ప్రెషర్ మీకు స్ట్రైక్ అవుతుందో, మిమ్మల్ని దానికి లోన్ చేస్తుందో గమనించారా? ఏ సందర్భంలో మీకు ఈ బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవుతుందో గమనించారా? ఏ ప్లేస్లో ఉన్నప్పుడు, office, house, outside, business, ఏ యాక్టివిటీ చేస్తున్నప్పుడు ఇది మిమ్మల్ని ట్రిగ్గర్ చేస్తుందో గమనించారా? ఏ పర్సన్తో మీరు కనెక్ట్ అయినప్పుడు, ఆ పర్సన్ని చూసినప్పుడు ఇది వస్తుందో గమనించారా? లేదు కదా. ఈ రోజు నుంచి ఈ ప్రాక్టీస్ చేయండి. ఏ సమయంలో వస్తుంది, ఏ సందర్భంలో వస్తుంది, ఏ వ్యక్తిని చూసినప్పుడు ఇది వస్తుందో గమనిస్తే దీనికి సంబంధించిన ప్యాటర్న్స్ మైండ్లో ఇదివరకే రికార్డ్ అయి ఉన్నాయి. వాటిని పోగొట్టుకుంటే దీన్ని పోగొట్టుకోవచ్చు. లోపల సిస్టమ్ మారితే ఆ సిస్టమ్కి తగ్గట్టుగా ఆ సిస్టమ్కి తగ్గట్టుగా మీ హెల్త్ మారుతుంది. మన మైండ్ సెట్ మార్చుకుంటే మన లైఫ్ స్టైల్ మారుతుంది. మన లైఫ్ స్టైల్ మారిందంటే మన లైఫ్ మారిపోతుంది. ఈ విషయంతో మనం ఈ కార్యక్రమాన్ని ఎన్నో అంశాల మీద ప్రతి వీడియోలోనూ చెప్పుకొస్తున్నాం. మార్చుకోవాల్సిన అంశాలు ఏంటో చూద్దాం. మన బ్లడ్ ప్రెషర్కి ఎమోషన్ తోటి లింక్ ఉంది. ఏ ఎమోషన్ క్యారీ అవుతుందో దానికి తగ్గట్టుగా ప్రెషర్ బయటపడే అవకాశం ఉంది. మీరు వ్యాపారం సరిగా చేయట్లేదన్న ఫీలింగ్ లోపల పెట్టుకుని, జరగట్లేదన్న ఫీలింగ్ లోపల పెట్టుకుని ఆ ఎమోషన్ క్యారీ చేస్తూ ఇంటికి వస్తే ఫ్యామిలీ మెంబర్ తోటి మీ వైఫ్, చిల్డ్రన్, మీ ఫ్యామ్ ఎనీ పర్సన్, మీ ఫ్యామిలీ మెంబర్ ఆ ప్రెషర్ అంతా మీ ఫ్యామిలీ మెంబర్ మీద చూపిస్తారు మీరు. కారణం ఏంటి? అక్కడ జరిగిన సిచ్యువేషన్, అక్కడ జరిగినటువంటి పరిస్థితి మీ ఫ్యామిలీ మీద చూపిస్తున్నారు. అట్ the same time me body మీద అది చూపిస్తుంది. సో కనుక ఈ ట్రిగర్ అవుతున్నటువంటి పాయింట్స్ని, సిచ్యువేషన్స్ని మీరు కనుక గుర్తుపెట్టుకొని వాటి మీద వర్క్ చేస్తే, వాటిని మీరు రెక్టిఫై చేసుకుంటే ఈ సమస్య నుంచి బయటపడగలుగుతారు. ఇక దీని ఎఫెక్ట్ ఏం చేస్తుంది? కోపము, చిరాకు, అసహనం, ఇలా అన్ని విషయాలు మీ శరీరం మీద పనిచేస్తాయి. ఇలాంటి సందర్భంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మీ బ్రెత్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మీ సిమ్టమ్స్ బాడీలో ఎలా ఉంటాయంటే హై లెవెల్లో ఉంటాయి. అంటే వైబ్రేషన్ హైగా ఉంటుంది, మీరు కోపంతో ఊగిపోతూ ఆవేశంతో ఊగిపోతూ ఉంటారు. అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే మీ బ్రీదింగ్ని అబ్జర్వ్ చేసి నార్మల్ చేసుకోవాలి. ఎలా అనేది కూడా చెప్తాను మీకు. ఇంకా తర్వాత ఫుడ్, ప్రతిరోజు మీరు తీసుకునే ఆహారంలో A A vitamin, C vitamin, E vitamin ఉండేలాగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, మీ బరువు కూడా దీని మీద, వెయిట్ దీని మీద ఆధారపడి ఉంటుంది. వెయిట్ మార్చుకోవడం వల్ల, వెయిట్ మీ హైట్కి తగ్గ వెయిట్ ఉండడం సరి చేసుకోవడం ద్వారా మీరు దీని నుంచి బయటపడే అవకాశం ఉంది. సో ఇంకొక ముఖ్యమైన టెక్నిక్ మీకు ఈ వీడియోలో మీకు ఇస్తున్నాను. ఏ ఆరోగ్య సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో దానికి ఆపోజిట్గా పాజిటివ్గా మీరు ప్రతిరోజు ఒక విజన్లో విజన్ బోర్డు లాగా తయారు చేసుకొని నేను ఆరోగ్యంగా ఉన్నాను, దానికి ఆపోజిట్గా చెప్పాలి. నేను శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉన్నాను, I'm hundred percent fit, I'm healthy అన్న వాక్యాల్ని, అన్న పాజిటివ్ అఫర్మేషన్స్ని మీరు మీ మైండ్కి ఇవ్వడం ద్వారా లోపల ఒక సిస్టమ్ పాజిటివ్గా తయారవుతుంది. డే మీరు మొదలు పెట్టేటప్పుడు పాజిటివ్గా మొదలు పెడితే డే మొత్తం స్మైల్ తోటి యాక్టివ్గా హ్యాపీగా మొదలు పెడితే ఎనర్జెటిక్గా డే మొత్తం కూడా అదే రకంగా ఉండడం జరుగుతుంది. సో దీని కొరకు మీకు ఈ బ్లడ్ ప్రెషర్కి సంబంధించి ఎలాంటి సిమ్టమ్స్ కల్పించినా, హై ప్రెషర్, యాంగ్జైటీ ఇలాంటివి కనిపించినా మీ కుటుంబ సభ్యుల్లో కానీ మీకు కానీ ఒక చిన్న ప్రాక్టీస్ మీకు చెప్తాను, ట్రై చేద్దాం. ఓకే, ఈ బొటనవేలుతోటి ఈ కుడి నాసికా రంధ్రాన్ని మూయాలి. ఎడమ చేతిని చిన్ముద్రలో ఉంచి ఇలా తొడ మీద పెట్టుకోండి. ఈ కుడి బొటనవేలుతోటి కుడి ముక్కుని మూసిపెట్టి ఎడమ వైపు నుంచి గాలి తీసుకోవాలి. ఇది చంద్రనాడి, ఇది సూర్యనాడి. హై బీపీ ఉన్నవాళ్ళు, బీపీ హై బీపీ ఉన్నవాళ్ళు ఈ చంద్రనాడిని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా ఈ బీపీ నార్మల్ లెవెల్కి వచ్చే అవకాశం ఉంది. సో ఇలా క్లోజ్ చేసి ఎడమ వైపే తీసుకుని ఎడమ వైపే వదిలిపెట్టాలి.
ఇలా ఒక ఐదు నిమిషాలు చేసి చూడండి. దీనికోసం కొన్ని ప్రత్యేకమైన, చూసారా, ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చేయంగానే ఇమ్మీడియట్గా బ్రెత్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే మీకు ఈ సిమ్టమ్స్ కనిపించాయంటే బ్రెత్ మీద దృష్టి పెట్టండి. ఎలా ఉంది నా బాడీ, ఏ ఎంత ఎనర్జెటిక్గా ఉంది. ఇంకా సింపుల్ ఎక్సర్సైజ్ చెప్తాను. ముక్కు ద్వారా తీసుకుని నోటి ద్వారా వదిలిపెట్టండి, నోటి ద్వారా వదిలిపెట్టండి. ఇంకొకటి, నోటి ద్వారా తీసుకుని నోరు నోటి ద్వారా తీసుకునేటప్పుడు ఈ నోటిని ఇలా ఉంగరంలాగా చేసి ముక్కు ద్వారా వదిలిపెట్టాలి. చిన్న చిన్న ఎక్సర్సైజెస్ అండి. కోటాను కోట్ల మంది ఇది చేసుకోలేక దాని బారిన పడుతున్నారు. Five minutes, maximum ten minutes ఇవ్వండి. డే వన్ నుంచి మీరు దీని నుంచి బయటపడతారు. దీనికోసం ఎంత ఖర్చు పెడుతున్నారు? పది నిమిషాలు ఖర్చు చేయండి చాలు, without investment, only time. Day one నుంచి మా క్లాసెస్కి వచ్చిన వాళ్ళకి ఈ సమస్య నుంచి బయటపడేస్తాం. సో ఈ జాగ్రత్తలు తీసుకోండి. మళ్ళీ ఎప్పుడు బీపీ అనేది మీ జీవితాల్లోనే, మీ కుటుంబంలోనే ఉండదు. ప్రతి ఒక్కరూ మెడిసిన్ ఫ్రీ లైఫ్తో, మెంటల్ ఎబిలిటీతోటి, మెంటల్ పీస్ తోటి, లోపల మైండ్ సెట్ తోటి నైంటీ పర్సెంట్ అన్ని ఆరోగ్య సమస్యలు మన అందుబాటు మన మన మనకు అనుకూలంగా మార్చుకోవచ్చు. I'm healthy ఒక అఫర్మేషన్ ఇస్తాను, ఎదురుగా మీరు రాసి బోర్డులో పెట్టుకొని ప్రతిరోజు దాన్ని చూడండి. మీ మైండ్లో ప్రతిసారి దాన్ని రిపీట్ చేయండి. I have always been radiant healthy. నేను పరిపూర్ణమైన ప్రకాశవంతమైన ఆరోగ్యాన్ని కలిగి ఉన్నాను. పదే పదే రిపీట్ చేయండి. వాటర్ తాగే ముందు త్రీ టైమ్స్ చెప్పండి, ఫుడ్ తినే ముందు త్రీ టైమ్స్ చెప్పండి చెప్పండి. మీకు గుర్తొచ్చిన ప్రతిసారి ఆరోగ్యం కావాలనుకునే ప్రతి ఒక్కరూ ఇది ఒక మంత్రంలా జపించండి. సంపూర్ణ ఆరోగ్య సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తిరస్తు. తథాస్తు. మీ విశ్వం మాస్టర్.